Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TRENDZ channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చి ఆల్రెడీ ఒకసారి వీడియో పోస్ట్ చేస్తున్నానండి, బట్ కానీ మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చినాయండి. సూపర్ డిజైన్స్ వచ్చినాయి. ప్రైస్ కూడా మీరు వింటే ఆశ్చర్యపోయేంత తక్కువ ప్రైజు. ఒక్కసారి చూడండి, అసలు డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అసలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంచుమించుగా 1.5 బేల్ అమ్మానండి. మళ్ళీ ఇప్పుడు కొత్త కలెక్షన్ వచ్చేసి ఒక హాఫ్ బేల్ మాత్రమే తీసుకున్నా, ఎందుకంటే డిజైన్స్ కొత్తగా ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి పెట్టున్నాం కాబట్టి తక్కువ తీసుకున్నాను స్టాక్ అయితే, కానీ డిజైన్స్ అదుర్సండి. ఇది ఆల్రెడీ పాత డిజైనే. ఇది వచ్చేసండి మనకి పళ్ళు పాట వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగ వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఏంటి ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. మంచి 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 రివ్యూస్ ఉన్నాయి దీని మీద అయితే మనకి. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉందండి, చూపిస్తాను. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, మామూలు కలర్ కాంబినేషన్ కాదు. ఇదిగోండి ఇట్లాగా. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మణిపురి సిల్క్ అనమాట అండి. ఇదంతా కూడా మణిపురి సిల్క్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే చూస్తానికి టసర్ లాగా ఉంటుంది, బట్ కానీ ఫుల్ మూమెంట్ ఉంటుంది. అంటే ఏంటంటే టసర్ లాగా నిలబడటము, గుచ్చుకోవడం అలా ఉండదు. చాలా స్మూత్గా కొంచెం మనకేంటంటే ఆఫీస్ వేర్ లాగా ఉంటుంది, బట్ కానీ మెత్తగా ఉంటుందని నేను చెప్పను కానండి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మంచి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. దీనికి వచ్చి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇందాక పళ్ళు ఆల్రెడీ చూపించేశానండి. ఇదిగోండి, ఈ ప్యాటర్న్ అయితే అసలు ఎన్ని చీరలు అమ్మానండి. ఈ ప్యాటర్న్ అమ్మి అమ్మి నాకే విసుగొచ్చింది, అన్ని చీరలు అమ్మాను. ఇదిగోండి, ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇందులో ఇంకొకటి ఏంటంటే చూడండి, మనకి కలర్ అంతా ఫేడ్ అయినట్టు కనపడుతుంది, కానీ అట్లా కాదండి, ఇది కలరే అదండి. మొత్తం పేస్టల్ కలర్స్లో డిఫరెంట్ చార్ట్ వచ్చింది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి డార్క్ వచ్చింది. మనకు కావాలంటే డార్క్ కలర్ ఇవ్వచ్చు, అదేం ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఫేడ్ అయితే మనకి బ్లౌజ్ కూడా మనకి ఫేడ్లా రావాలి. బట్ కానీ అసలు ఎంత క్లాసీ కలర్ అంటే మట్టి కలర్ అండి. ఒక విధంగా చెప్పాలంటే మట్టి కలరు, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఎన్ని వందల చీరలు అమ్మాను అవి అయితే మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆ డిజైన్లో చాలా అమ్మాను. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లాగా గ్రీన్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ చూసారండి, డిజైన్ బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. అలాగే దీనికి వచ్చేసి అండి డబుల్ బోర్డర్. ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్ వస్తుంది సింపుల్ గా. ఇదే జరీ బార్డర్ పైన కూడా కంటిన్యూషన్ అవుతుందండి ఈ డిజైన్కి వచ్చేసి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
నెక్స్ట్ వన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా సేల్ చేస్తున్నాను నేను. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చినాయి, మంచిగా సేల్ చేస్తున్నాను. Super super. ఇదిగోండి, సూక్ష్మ లోపాలంటే ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇట్లాగా మనకి మిస్ప్రింట్స్ అనమాట. ఎక్కడన్నా కొంచెం వెనక్కి లాక్కోండి, మిస్ప్రింట్స్ ఎక్కడన్నా మనకి ఏంటంటే అట్లా మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు. అన్నిటికీ రావాలని ఉండదండి, కొన్నిటికైతే వస్తాయి. ఇదిగోండి దీనికైతే కొంచెం ఎక్కువగానే ఉంది. బట్ కాకపోతే ఇవి డబుల్ పీసులు త్రిబుల్ పీసులు ఉన్నాయండి. నేను ఒకసారి చెక్ చేసి పంపిస్తాను. ఇది చూడండి, ఇదైతే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి, కావాలంటే చూసుకోండి. ఎందుకంటే అడ్జస్ట్ కాగలిగితే, దేనికంటే ఇది బ్లౌజ్లో మనం కటింగ్లో మనం సెట్ చేసుకోవచ్చు. మీరు ఓకే అనుకుంటే తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నాకు ఒక్కసారి గుర్తు చేయండి. ఇది చాలా చాలా న్యూ డిజైన్ అండి, చాలా చాలా న్యూ డిజైన్. అసలుకి ఇవి వచ్చి కాస్ట్లీ శారీస్లో తప్పి తక్కువలో రావు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి శారీలో పళ్ళు పాట వస్తుంది. ఇది ఓవరాల్ లుక్. ఇది బ్లౌజ్ కూడా చూసేసారు ఎంత బాగుందో. ఇవన్నీ మణిపూరి సిల్క్ అండి. అంటే ఏంది, టసర్ ఫినిషింగ్తో ఉంటాయి కానండి, ఫ్లెక్సిబుల్, మనం ఎలా చెప్తే అలా మాట వింటాయి. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఆఫీస్ వేర్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి ఆఫీస్ వేర్ అంటే మామూలు విషయం కాదండి. అలాగే లైట్ వెయిట్ ఉంటాయండి. ఇంకొక విషయం ఏంటంటే కొలత, శారీ కొలత వచ్చేసి 6.5, 630 కూడా కాదు, 6.5, 80 to 90 blouse పక్కా ఉంటుంది. 5.5 పక్కా శారీ ఉంటుంది. చబ్బీగా ఉన్న సరిపోతున్నాయి, శారీస్ సరిపోతాయి, బ్లౌజెస్ సరిపోతాయి. ఇది వచ్చేసి మనకి mehndi green colour combination. Office wear use చేసేవాళ్ళు, టీచర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్, అడ్వకేట్స్, ఇట్లాంటి వాళ్ళైతే బాగా యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చూడటానికి కాస్ట్లీ శారీ లాగా ఉంటుంది. ఇవన్నీ ప్రైజింగ్ వచ్చి 290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. బట్ కానీ అసలు 290 శారీస్ లాగే ఉండవండి, అంత కాస్ట్లీ వేర్ లాగా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్ పార్ట్. కలర్ వచ్చేసి నెమలి కంఠం కలరు, కలర్ కాంబినేషన్ అయితే. కానీ ఎక్కువగా పేస్టల్ కలర్స్ అండి. అందరూ కలర్స్ చెప్పమంటున్నారు, ఆ పేస్టల్ కలర్స్ చెప్పలేనండి. ఇదిగోండి చూసారు, ఇట్లా ఇట్లా మిస్ప్రింట్, ఇట్లా చిన్న చిన్న మిస్ప్రింట్స్ వస్తాయి అంతే, అంతకు మించి ఏం లేదు. అది కూడా అన్నిటికీ రావాలని లేదు. ఇది వచ్చి పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఈ ప్యాటర్న్లో ఎన్ని శారీస్ అమ్మానంటే అన్ని శారీస్ అమ్మానండి. కలర్ కూడా ఇది వచ్చేసి లావెండర్ ఇష్లో వచ్చింది కలరు. అసలు అద్భుతంగా ఉందండి శారీ అయితే మాత్రం, ఎంత బాగుందో చూడండి అసలుకి కలరు. ఒక్క నిమిషం అండి, కలర్ కానీ డిజైన్స్ కానీ ఇవి దీంట్లో అంటే ఏం డిజైన్ లేదండి. క్వాలిటీ చూడండి, విచ్చలవిడిగా అమ్మానండి. అన్ని చీరలు అమ్మానంటే అన్ని చీరలు అమ్మాను. మంచి రెస్పాన్స్ ఉంది, మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. కాకపోతే నా దురదృష్టం ఏంటంటేనండి, రివ్యూస్ ఛానల్లో ఇవ్వరండి, పర్సనల్గా పెడుతుంటారు. ఇంకా అవన్నీ నాకు పట్టించుకునే టైం ఉండదండి, పని ఉంటూ ఉంటుంది. అందుకని ఆ రివ్యూస్ తీసుకొచ్చి స్టేటస్లో పెట్టి ఛానల్లో వీడియోస్ పెట్టి అంత టైం ఉండదు. రివ్యూస్ అయితే మాత్రం తప్పుగాని కాదండి, DAKSHINYA FASHIONS అంటే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే DAKSHINYA FASHIONS, అట్లా మెయింటైన్ చేస్తానండి. క్వాలిటీయే సక్సెస్ అండి, నా సక్సెస్ కారణం క్వాలిటీయే. ఎందుకంటే ఇప్పుడు 290కి ఇచ్చే క్వాలిటీలో ఇవి మామూలుగా ఉండవండి. 290లో ఈ క్వాలిటీ అంటే అసలు మామూలుగా ఉండదు. కొలత విషయం కానీ క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడా రాజీ పడనండి మ్యాక్సిమమ్. ఇదిగోండి, ఇది పళ్ళు పాటండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లాక్ ఇష్ కనపడుతుంది కానీ elephant grey colour with border కూడా ఎలిఫెంట్ గ్రే కలరే. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇదిగోండి మొత్తం కూడాను డిజైన్ ఇట్లా ఉంది చూడండి. అలాగే వచ్చేసి ఇది పళ్ళు పాట అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అలాగే వచ్చి ఇవన్నీ కూడా నేను సోమవారం కానీ మంగళవారం కానీ డిస్పాచ్ చేస్తానండి. నేను ఊళ్ళో ఉండడం లేదు, out of station. So 2 days ఉండను కాబట్టి బుకింగ్స్ అయితే తీసుకుంటాను కానండి. నేను సోమవారం డిస్పాచ్లు మ్యాక్సిమం, లేదంటే మంగళవారం అయిద్దండి. సోమవారం కూడా అవ్వదు, సోమవారం ప్యాకింగ్లు అవుతాయి, మంగళవారం అయితే చేస్తాను. ఇప్పటి వరకు అంటే ఏంటంటే ఈ రోజు వరకు చేసినటువంటి వాటిలో ఇవాల్టి మాత్రమే కొన్ని ఆగున్నాయండి. ఒక 4-5 పార్సిళ్ళు మాత్రమే మొత్తం టోటల్గా క్లియర్ చేసేసాను. I mean ఏంటంటే ఫ్రైడే వరకు, ఫ్రైడే బుకింగ్స్ వరకు కూడా మొత్తం కూడా టోటల్ క్లియర్ చేశాను. ఒక 4 to 5 parcels. అది కూడా ఏంటంటే కొన్ని డౌట్స్, కొన్ని మిస్టేక్స్ ఉన్న శారీస్ వాటి బదులు ఇంకోటి రీప్లేస్ చేసి అట్లా అట్లా అవి ఆగి ఉన్నాయి కానండి. ఇంకా ఏమి పెండింగ్ లేవు, అన్నీ విత్ పోస్టల్తో సహా మొత్తం కూడా పోస్ట్ చేసేసాము. ఏం పెండింగ్ లేవు. పోస్టల్స్ కూడా వచ్చేసి ఆల్రెడీ మార్నింగ్ మనకి అయిపోయి ఉంటుంది, ఏమి పెండింగ్స్ లేవు. కంగారు పడద్దండి, అందరికీ వచ్చేస్తాయి శారీస్. అలాగే వచ్చేసి మండే నుంచి మంచి మంచి కలెక్షన్స్తో మళ్ళీ ఇది బ్లౌజ్ పార్టు, ఇది పళ్ళు పాటు. మంచి మంచి కలెక్షన్స్ తోటి కలుద్దామండి. ఎందుకంటే కథాన్స్ వచ్చినాయి, ఫ్యాన్సీలో తక్కువ కాస్ట్లో వచ్చినాయి, వర్క్లు వచ్చినాయి, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. కొంచెం నేను వేరే వర్క్లో ఉన్నానండి కాబట్టి వర్క్ అయిపోగానే తప్పకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కొంచెం డిజైన్ అర్థమయ్యేలాగా పెట్టండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుందండి, ఎట్లా అంటే మెటాలిక్ గ్రీన్ కలర్ ఇది. ఇది వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం మిస్ప్రింట్ ఉన్నది, బట్ అదర్ పీసులు ఉన్నాయి లేవు చూస్తాను, చూసి దాన్ని బట్టి బుకింగ్స్ తీసుకుంటాను. అలా కాదని మిస్ప్రింట్ ఉన్నా పర్వాలేదు అంటే నేను దాన్ని బట్టి చెప్తాను. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి పర్పుల్ కలరు. ఇదైతే సింగిల్ పీసే ఉన్నట్టు గుర్తుంది, చూస్తానండి ఒకసారి చూసి నేను బుకింగ్స్ తీసుకుంటాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు, బ్లౌజ్ పాటు, ఇందా చూసింది పళ్ళు పాటు. ఒక్క నిమిషం అండి, ఒక్కసారి ఓపెన్ చేయండి ఆ సారీ. అండి ఈ డిజైన్ చూడండి, చాలా కొత్తగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు, రెండు పళ్ళ మీద ఓపెన్ చేసి చూపించండి. స్టార్టింగ్ నుండి చూసేద్దామండి. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి వచ్చేసి మనకి లైన్స్ వచ్చినాయి అండి. చాలా క్లియర్గా ఉంది వీడియో అయితే ఇవాళ మాత్రము. ఇదిగోండి ఇదంతా కూడా శారీ డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉందండి. ఎక్కడైనా కూడా ఇటువంటి డిజైన్స్లో ఈ కాస్ట్లో ఎవ్వరు ఇవ్వరండి. 290 plus shipping extra. Master వెనక కూడా చూపించండి, వెనకాను పళ్ళు కూడా చూపించండి ఒకసారి. ఈ బోర్డర్ కాన్సెప్ట్ మొత్తం కంటిన్యూ అవుతుందండి. అలాగే జెరీ బోర్డర్ కూడా దీనికి వచ్చేసి మనకి జెరీతో కొద్దిగా చిన్న బార్డర్ ఇచ్చాడు. పైన కూడా సేమ్ ఇదే బోర్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది పళ్ళు పాటు. ఇందులో కలర్ చార్ట్ 3 కలర్ చార్ట్ ఉంది. ఆల్రెడీ 4 వచ్చినాయి యాక్చువల్గా. బ్లాక్ అయితే అయిపోయింది, బ్లాక్ సింగిల్ పీసే వచ్చింది. ఈ సూక్ష్మ లోపాలంటే అదేనండి. ఇప్పుడు ఇందులో వచ్చి 4 to 6 అంటే 4 to 12 colours రావాలి యాక్చువల్గా ఒక్కొక్క డిజైన్లో. బట్ మనకి రావాలాగా అందులో ఒకటి, అందులో ఒకటి. ఇప్పుడు ఇందులో ఒక 10 చీరలు రావచ్చు ఇదే కలరు, ఈ కింద ఉన్న కలర్ రెండే రావచ్చు. బ్లాక్ అయితే ఒకటే వచ్చింది. అట్లా ఎలా పడితే అలా వస్తాయండి. డిజైన్ చార్టు కలర్ చార్టు ఉండదు కాబట్టి మనకి తక్కువ ప్రైసింగ్, 290 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్టు. అలాగే వచ్చి లైన్స్ వచ్చేసిందండి. బ్లౌజ్ అయితే దగ్గర నుండి చూపిస్తాను, ఇట్లా వచ్చేసింది. ప్లేన్ ఏం కాదు, డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సారీ ఓవరాల్ లుక్ ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ వచ్చి ఇది పళ్ళు పాటు. ఓకే కదండి, సారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే నీడ్ ఉంటే తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.